హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆర్జేని. ఈరోజు మీకు రైతులు ఒక్కొక్క పంటలో ఎంతెంత నష్టపోతున్నారు అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ మనం టమాటా టమాటా గురించి మాట్లాడుకుందాం. టమాటాలో రైతులు ఎంత వేసి నష్టపోతున్నారు అనే దానికి అండ్ మొన్న రీసెంట్గా పడిన వర్షాలకి రైతులు ఎంతెంత నష్టపోయారు అనే దానికి కూడా మీకు నేను ప్రూఫ్తో సహా చూపిస్తాను. ఇది మనకు కనిపిస్తుంది కదా, ఇది టమాటా అనమాట. ఇవి ఇవి టమాటా చెట్లు కనిపిస్తున్నాయి కదా. వీళ్ళు దాదాపు ఈ తోట మాదే, మా నాన్న వాళ్ళు మొన్న వర్షాలు పడకముందు ఈ నారంతా పోసారు. పడిన వర్షాలకి మొక్క అనేది పై ఈ కప్ పైన కప్పేస్తారు. ఆ కప్పు తీసేయడం వల్ల ఆ మొక్క అలాగే భూమిలో ఉండిపోయింది. చూసారు కదా, అస్సలకి ఈ కప్పు తీసి దాదాపు ఒక వన్ వీక్ పైన అవుతుందన్నమాట. మొన్న పడిన వర్షాలకి ఇదంతా ఈ మొక్క అంతా పాడైపోయింది. వీళ్ళు దీనికి పెట్టిన పెట్టుబడి ఎంత ఉంటుందంటే సుమారు ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి నాలుగు వందల యాభై నుంచి, అంటే ఈ కాస్ట్ కూడా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం కొంచెం ఎక్కువ దిగుబడి మంచి కాపు కావాలి అనుకున్న ప్యాకెట్లు ఒక రకంగా ఉంటాయి. అండ్ మామూలుగా వాళ్ళు భూమిని బట్టి వేసుకుంటూ ఉంటారు, అవి కొన్ని రకంగా ఉంటాయి. ఈ ప్యాకెట్ వచ్చి ఒక్కొక్క ప్యాకెట్ వచ్చి ఆరు వందల అరవై రూపాయలు. అలాగా ఒక్కొక్క మడికి పది ప్యాకెట్లు వేసారు. పది ప్యాకెట్లు అంటే ఆరు వేల ఆరు వందల రూపాయలు. దీనికి దీనికైన ఖర్చు ఆరు వేల ఆరు వందల రూపాయలు. వీళ్ళు దీంట్లో ఇంకప్పుడు ఏ మొక్క పనికిరాదనమాట అస్సలకి. ఇది ఏది పంటకి పనికిరాదు ఇంకా. ఎందుకంటే ఈ మొక్కలన్నీ గిడసబారిపోయాయి. గిడసబారిపోవడం అంటే ఇంకా భూమిలోనే అలా ఉండిపోయిన తర్వాత ఇంక దేనికి పనికిరావు అనమాట. సో ఈ ఈ మూల ఉంది కదా, ఈ మూల కొంచెం పెరిగింది. మరి దీని అదృష్టం బాగుంది, ఎలా వచ్చింది. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు పాడైపోయింది, ఎయిటీ పర్సెంట్. కానీ ఈ ప్రభుత్వాలు కానీ ఎవరో దీనికి ఎవరు పట్టించుకోరు. ఎందుకంటే అందరు రైతులకి పట్టా భూములు ఉండవు, అందరూ సొంత భూముల్ని వ్యవసాయం చేసుకోరు. చాలామంది రైతులు వాళ్ళ వాళ్ళ దగ్గరలో ఉన్న పొలాలని వేరే వాళ్ళ దగ్గర ఉన్న ఆసాముల దగ్గర తీసుకుని మరీ కౌలుకి వేసుకుంటూ ఉంటారు. కానీ ఆ కౌలు డబ్బులు కూడా వీళ్ళకి రావట్లేదు. ఉన్న ఆసాములే ఆ కౌలు డబ్బులు కూడా తీసుకుంటున్నారు. చూస్తున్నారు కదా, నీళ్ళు ఇంకా ఇంకిపోలేదు. ఇంకా ఆ భూమి ఓట అంటారు కదా, భూమిలోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇంకా మొన్న పడిన వర్షాలకి స్టిల్ ఇంకా నీళ్ళు ఇలాగే వెళ్తున్నాయి భూమిలోంచి. నీ ఓట అనమాట ఇదంతా. మీకు చూపిస్తున్నాను చూడండి.
చూసారా, ఇదంతా ఊట, స్టిల్ ఇంకా వెళ్తూనే ఉన్నాయి. ఇలా పెట్టి ఈ దుక్కి దుక్కి తినడానికి కానీ భూమిలో వేసిన ఎరువులు కానీ దాదాపు ఒక్కొక్క రైతు వచ్చి ఒక్కొక్క పంటకి మినిమం ముప్పై వేల నుంచి నలభై వేల వరకు పంట వేయక ముందు నుంచే పెట్టుబడి పెట్టుకుంటాడు. కానీ అలా నోటుకు వచ్చేసరికి ఓకే డబ్బులు వస్తాయి అనుకున్న టైంకి ఇలా వర్షం వచ్చి ఇలా ఆగం అయిపోతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇంకా నీళ్ళు ఇంకిపోలేదన్నమాట. ఇంకా స్టిల్ ఇంకా నీళ్ళు అలా కా వెళ్తూనే ఉన్నాయి, కనిపిస్తుంది కదా. తర్వాత ఈ ప్రభుత్వాలు మేము రైతులకి డబ్బులు ఇస్తున్నాము, అది ఇస్తున్నాము, ఇది ఇస్తున్నాము అంటున్నారు. ఆ డబ్బులు ఎవరికి వెళ్తున్నాయి ఏంటో తెలుస్తుందా? దీనివల్ల రైతులు ఎంత నష్టపోతున్నారో తెలుస్తుందా? కానీ రైతులు అనేవాళ్ళు ఇటువంటి వాళ్ళే అప్పులు చేసి మరీ ఈ పంటలు పండిస్తుంటే కానీ ఏ రై ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు దీనికోసం. చూడండి మీరే ఎలా ఉందో అస్సలకి మొక్క అనేది ఇలా కాకుండా మొక్క నర్సరీ నుంచి కొనుక్కొస్తే రూపాయిన్నర నుంచి రెండు రూపాయల వరకు ఒక్కొక్క మొక్క. అంటే ఈ మొక్క యొక్క ఖరీదు నర్సరీలో మనం కొంటే ఒక ఈ మొక్క పీకిస్తే మన కళ్ళు రూపాయిన్నర నుంచి రెండు రూపాయల వరకు తీసుకుంటారు ఈ ఒక్క మొక్క ఖరీదు. అలా మొక్కకొచ్చి మనం ఒక పదిహేను వందల మొక్కలు వేయాలనుకుంటే ఒక గజం గజం లేకపోతే ముప్పావు గజం పెట్టుకుని మొక్కలు వేస్తారు టమాటా మొక్కలు. ఎందుకంటే మొక్కకి మొక్కకి దూరం ఉంటే పంట అనేది మంచిగా పండుతుంది అని. సో ఇలా నష్టపోతున్న రైతులకి ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఏమనంటే మేము రైతులకి న్యాయం చేస్తున్నాము, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అంటున్నారు. కానీ ఎవరికి రావట్లేదు. మరి మాకైతే రాలేదు, ఎంతమందికి వచ్చినాయి రాలేదు మాకు తెలియదు. సో ఒకసారి ఇది టమాటా గురించి. నెక్స్ట్ ఇంకో పంట చూపిస్తాను మీకు. దీనికి అయిన పెట్టుబడి ఇప్పటి వరకు ఒక ఇరవై వేలు అయి ఉంటుంది. ఇరవై వేలలో రూపాయి కూడా తెలియదు, ఇల్లు ఇలాగే ఉండిపోయింది ఇది. Okay, thank you.